తల్లి కలవడానికి వస్తే హాస్టల్లోకి అనుమతించరా అంటూ ఉస్మానియా యూనివర్సిటీకి చెందిన కొంతమంది విద్యార్థినులు రాత్రి మెరుపు ధర్నాకు దిగారు. ఒక విద్యార్థిని కలిసేందుకు ఆమె తల్లి వచ్చారని, చీకటి పడితే ఆమెను హాస్టల్లో ఉండనివ్వరా అని ప్రశ్నించారు. గెస్ట్లకు అకామిడేషన్ ఇవ్వాలి కదా అని వార్డెన్ను అధికారులను నిలదీశారు.
తప్పు నాన్న, ఇది తప్పురా. అడగండి. అరే మేము ఇంటికి వెళ్ళినా ఒక 5-10 మినిట్స్ కే మాకు కాల్స్ అయింది. 5:45 స్టార్ట్ అయింది. ఎన్నిసార్లు లిఫ్ట్ చేసినా నేను మళ్ళీ ఆఫీస్ నుంచి వాళ్ళతో మాట్లాడుతూ కాల్ ఎప్పుడు లేపలేదు నాన్న. మేము ఇంటికి వెళ్ళాక కనీసం వాష్రూమ్ పోవాలంటే మాకు టైం ఇవ్వరా?
ఉస్మానియా విశ్వవిద్యాలయం సెంటినరీ లేడీస్ హాస్టల్లో చోటు చేసుకున్న ఈ ఘటనపై విద్యార్థినులు ఆర్ట్స్ కళాశాల ముందు ఆందోళన నిర్వహించారు. రాకపోకలు నిలిచిపోవడంతో పోలీసులు వచ్చి వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఫిబ్రవరి 11న సాయంత్రం 4 గంటల సమయంలో తన కుమార్తెను కలవడానికి ఓ మహిళ హాస్టల్కు వచ్చినట్లు తెలుస్తోంది. వార్డెన్ ఆమెను హాస్టల్లోకి అనుమతించలేదని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదని వార్డెన్తో వాగ్వాదానికి దిగారు.
డ్రైనేజ్ క్లీన్ కాలేదని చాలా రోజుల నుంచి చెప్తున్నామా, అది అయితుంది. అంటే ఇక్కడ సగం వరకు అయింది, మేము అక్కడే ఉన్నాము. తర్వాత నిన్న ఏమంటారు ఫస్ట్ ఫ్లోర్ లో నేను ఒక్కరితో కాదనా, ఆ అమ్మాయి చేస్తే ఆ అమ్మాయితో మాట్లాడినా, జయ మాట్లాడింది, సౌజన్య మాట్లాడింది, నేను ఎవరు కాల్ లిఫ్ట్ చేయలేదు.
తల్లిని లోపలికి అనుమతించకుండా ఇబ్బందులకు గురి చేయడం అన్యాయమని, ఇది మానవతా విలువలకు విరుద్ధమని విద్యార్థినులు ఆగ్రహం వ్యక్తం చేశారు. లేడీస్ హాస్టల్ డైరెక్టర్ వ్యవహరించిన తీరు నిర్లక్ష్యపూరితమని, ఆమెపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హాస్టల్ నిబంధనల పేరిట తల్లిదండ్రులను అవమానించొద్దని వాదించారు.
నిన్న నైట్ నియర్లీ 9 o'clock నుంచి స్టార్ట్ చేస్తే టిల్ now it's 7 అవుతుంది కావచ్చు. ఈ టైం వరకు మేము ఇక్కడే కూర్చున్నాం.
ఎందుకు అసలు మీ సమస్య ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే యాక్చువల్గా నిన్న ఒక అమ్మాయి, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్ వచ్చారు. సో పేరెంట్ వస్తే పేరెంట్ని హాస్టల్లోకి అలౌ చేయలేదు. అంటే వాళ్ళకి రూల్స్లో లేదంట పేరెంట్స్ని అలౌ చేయాలని. సో ప్రతి ఒక్క హాస్టల్లో ఖచ్చితంగా ఒక పేరెంట్కి ఒక అకామిడేషన్ అనేది, గెస్ట్ వచ్చినప్పుడు ఒక అకామిడేషన్ అనేది ఉండాలి. సో అది ప్రాపర్గా లేదు. అంతేకాకుండా వాళ్ళ రెస్పాన్స్ ప్రాపర్గా లేదు. మేము కాల్ చేసినా రెస్పాండ్ అవ్వకపోవడం, ర్యాష్గా మాట్లాడడం, ఇవన్నీ ఇగ్నోరెన్సెస్ చేసి
ఒక మానవత్వంతో కూడా లోపలికి పంపించవచ్చు కదా.
లేదు, హ్యూమానిటీ లేదు. అందుకే మేము వచ్చి కూర్చున్నది. ఎటువంటి హ్యూమానిటీ లేదు. నిన్న నైట్ నుంచి వచ్చి కూర్చున్నా ఇప్పటి వరకు కూడా ఎవరు రాలేదంటే వాట్స్ the condition అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది.
అసలు ఏంటి అసలు వాళ్ళు రావడం వల్ల మేము ఏమైనా ప్రాబ్లం అవుతుందా అధికారులకి? ఇప్పుడు మీ పేరెంట్స్ వచ్చి అక్కడ ఉండడం వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటున్నా మిగతా విద్యార్థులకి?
పేరెంట్స్ వచ్చి ఉండడం వల్ల ప్రాబ్లం అవుతుందంటే పేరెంట్స్ చూడ్డానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అకామిడేషన్ ఉండాలి కదా.
అవును.
వాళ్ళకి ప్రాబ్లం అట్లాంటిది ఏం లేదు. They are unable to faces అంతే. ఇక్కడికి వచ్చి మేము క్వశ్చన్స్ అడుగుతామని వాళ్ళు రావట్లేదు అంతే.
రావట్లేదు. అంటే కనీసం అంటే పేరెంట్స్ రానియప్పుడు వాళ్ళు ఒక స్ట్రిక్ట్గా రూల్స్ పాటిస్తున్నారు.
ఎస్, ఓకే.
కానీ మీకు
రాత్రి నుంచి మరుసటి రోజు ఉదయం వరకు నిరసన కొనసాగించారు. యూనివర్సిటీ భద్రతా సిబ్బంది అక్కడికి చేరుకుని విద్యార్థినులతో చర్చలు జరిపారు.
ఫుడ్ విషయం కావచ్చు, అవన్నీ ఏమైనా ప్రాపర్గా పెడతారా ఇక్కడ?
ప్రతిదీ ప్రాబ్లం ఉంది. అంటే ఈ ప్రాబ్లంతో పాటు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫుడ్ ప్రాపర్గా ఉండదు. వచ్చేటప్పుడు పోయేటప్పుడు స్ట్రీట్ లైట్స్ చాలాసార్లు కంప్లైంట్ చేసినా కానీ ఉండవు. అంతేకాకుండా బేసిక్ అకామిడేషన్ ఫెసిలిటీస్ కూడా మాకు హాస్టల్స్లో లేవు. అంతే. ఫస్ట్ ప్రాపర్ రెస్పాన్స్ ఉండదు. మేము ఏ ప్రాబ్లం రీప్రజెంట్ చేసినా డైరెక్టర్ మేడంకి కానీ, మేడం పేరు కళ్యాణ్ లక్ష్మి మేడం గారు, ఆ మేడం జస్ట్ రీప్రజెంటేషన్ తీసుకుంటారే తప్ప దానికి ఎటువంటి సొల్యూషన్ కానీ ఒక రిజల్ట్ కానీ ఉండదు.
మీరు ఆడపిల్లలు నైట్ మొత్తం ఇక్కడ కూర్చున్నా కూడా పట్టించుకోకపోవడం అసలు కారణాలు ఏంటి అసలు?
ఇంకా అది వాళ్ళకే తెలిసి ఉండాలి. పట్టించుకోకపోవడానికి కారణం ఏంటంటే నైట్ అంతా మేము కూర్చున్నా కానీ వాళ్ళు ఎటువంటి కన్సర్న్ చూపినప్పుడు మేము మా డిమాండ్స్ కోసం మేము ఫైట్ చేస్తాం. ఇలా ఇదా ఈ రోజనే కాదు, ఎన్ని రోజులైనా సరే వాళ్ళు వచ్చే వరకు మాత్రం మేము లేవ్వము. ప్రాపర్.
ఎందుకు అసలు ఎందుకు రావట్లేదు అంటే నైట్ మొత్తం not a joke. ఏంటంటే ఇక రోడ్ల పైన కూర్చోవడం అంటే not a joke.
ఎస్, అవును, not a joke.
ఆడపిల్లలు రోడ్లపైకి వచ్చారంటే అది పెద్ద సమస్య అయి ఉంటుంది.
అవును,
కాబట్టి వాళ్ళు రావాలి కదా కంపల్సరీ.
కంపల్సరీ రావాలి కానీ వాళ్ళు రాలేదు. నిన్న డీన్ సార్ వచ్చారు, ఫోన్ చేయించమన్నా ఫోన్ కూడా చేయించలేదు వాళ్ళు.
కనీసం ఫోన్ అన్నా చేసి మాట్లాడిందా?
కుమార్తెను చూడ్డానికి వచ్చిన తల్లి రాత్రి కావడంతో ఇక్కడే హాస్టల్లో ఉండి రేపు వెళ్తుందని చెప్పడంతో హాస్టల్ సిబ్బంది అందుకు అనుమతించలేదు. దీంతో విద్యార్థిని తల్లికి జరిగిన అవమానానికి బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ విద్యార్థినులు నిరసన చేపట్టారు. రాత్రి వేళ తన తల్లి ఎక్కడికి వెళ్తుందని విద్యార్థిని నిలదీసినప్పటికీ సిబ్బంది కనికరం లేకుండా ప్రవర్తించారని ఆరోపించారు. నిబంధనలు మానవత్వానికి మధ్య నలిగిన ఈ సమస్య చర్చనీయాంశంగా మారింది.
నిన్న నైట్ 8:30 నుంచి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం సార్. ప్రొటెస్ట్ చేస్తున్నాం. మన స్టూడెంట్ డీన్ వచ్చారు.
కొంతమంది పోలీసులు కూడా వచ్చారు, కానీ వీసీ రాలేదు అండ్ డైరెక్టర్ మేడం కూడా రాలేదు. మేము ధర్నా దేనికోసం చేస్తున్నాం? మాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఆ ఇష్యూస్ కోసం చేస్తున్నాం. బట్ వాళ్ళు మాత్రం రావట్లేదు. ఇంకొకటి ఏంటంటే లైక్ ఇందాక సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు వీసీ ఆఫీస్కి వెళ్ళండి అమ్మా, మేము అక్కడ మాట్లాడతామని చెప్పారు. ఇక్కడికి వచ్చాక వీసీ ఆఫీస్లో ఎవరు లేరు, వెయిట్ చేయండి అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇంకొకటి అంటే లైక్ మా స్టూడెంట్స్ కొంతమంది అరెస్ట్ చేశారు. మాకు అది మాకు అర్థం కాలేదు సార్.
ఎందుకు అరెస్ట్ చేయడం? ఎందుకు?
అంటే గర్ల్స్ ముందుకు రావాలి మాట్లాడాలని యూనివర్సిటీ వాళ్ళు లైక్ బయట అందరు చెప్తారు, బయటకు వస్తే బయట తొక్కేస్తున్నారు, మన కేసు పెడతాను బెదిరిస్తున్నారు.
ఎవరు బెదిరిస్తున్నారు కేసు పెడతామని?
అండ్ పోలీసులు బెదిరిస్తున్నారు సార్.
ఏమంటున్నారు?
లైక్ మీరు ఇక్కడ నుంచి లేవకుంటే మేము కేసు పెడతా అని బెదిరిస్తున్నారు. ఇంకొకటి
మీ యూనివర్సిటీలో మీరు చేసుకుంటున్నారు కదా, అయినా కూడా పోలీసులకు ఏం సంబంధం ఇక్కడ?
ఎస్ సార్, ఎస్. ఇంకొకటి అది మాకు అర్థం కాలేదు సార్. వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి మీరు లేవకపోతే 200 మెంబర్స్ లేడీ కానిస్టేబుల్స్ని పిలిపించి మరి ఇక్కడ నుంచి మిమ్మల్ని లేపిస్తాము అని అంటున్నారు. సో మేము ఇక్కడ లైక్ కాలేజ్కి సంబంధించింది ఏది కూడా మేము పాడు చేయలేదు, పగలగొట్టలేదు. అలాంటప్పుడు మా మీద కేసెస్ ఎట్లా పెడతారు సార్? మాకు అర్థం కాలేదు. అండ్ మాతో పాటు మాకు సపోర్ట్ చేయకొచ్చిన బాయ్స్ మా అన్నలోని అరెస్ట్ చేస్తారు, వారి మీద కేసు పెడతారని చెప్పేసి ఇట్లా అంటున్నారు. సో నాకు ఇది ఏ విధంగా తీసుకో నాకు ఎస్ సార్.
అంటే బ్లాక్ మెయిలింగ్.
ఇంకొకటి ఏంటంటే మాకు సెంటనరీ హాస్టల్లో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ఏంటంటే మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏదైనా ఉన్నా లెటర్ రూపంలో రిప్రజెంటేషన్ ఇవ్వాలి డైరెక్టర్ మేడంకి అని చెప్పేసి ఉంది. సో నేను ఒక 2 months back నేనే స్వయంగా ఒక రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి డైరెక్టర్ మేడంకి ఇచ్చాను. ఇస్తే మేడం ఏమన్నదంటే, నేను తీసుకోను, నేను రిజెక్ట్ చేస్తున్నా, ఎవరికి చెప్తూ చేసుకోపో అని చెప్పేసి అన్నారు.
రూడ్గా మాట్లాడింది.
ఎస్, యాక్చువల్గా నేను నా జూనియర్ నా ఫ్రెండ్స్ వెళ్ళారు. అప్పుడు నాకు కొంచెం లేట్ అయితే వెళ్ళాను. అయితే అప్పటికి ఆ మనిషి వెళ్ళిపోయింది. అదే రిప్రజెంటేటివ్ తీసుకొచ్చి వీసీ గారికి, ఓఎస్డి గారికి, స్టూడెంట్ డీన్కి అందరికీ ఒక్కొక్క ప్రజెంటేషన్ ఇచ్చాను. నేనే స్వయంగా ఇచ్చాను, నేనే సైన్ చేశాను. అక్కడ వాళ్ళు ఏం చేస్తారు చెప్తారంటే డిస్కస్ చేసి చెప్తాను, ఆమె ఇలా ఎందుకు బిహేవ్ చేసింది అని చెప్పేసి కొంచెం వల్గర్గా మాట్లాడింది. సో మాకు నచ్చలేదు. ఒక అమ్మాయితోటి ఇంకొక మేడము అలా మాట్లాడడం మాకు కరెక్ట్ అనిపించలేదు.
ఏమని మాట్లాడుతుంది?
అంటే లైక్ డ్రెస్సింగ్ విషయంలో కొన్ని సార్ అలా మాకు
అంటే మిమ్మల్ని డ్రెస్సింగ్ విషయంలో కూడా దూషిస్తుంది అయితే ఆమె.
ఎలా అంటే ఆ ఏరియాలో లైక్ వాళ్ళు చెప్పినట్టు లైక్ డిగ్నిటీగా వేసుకోవాలంట బట్టలు. డిగ్నిటీ అంటే మాకు అర్థం కాలేదు సార్. ఏ రకంగా డిగ్నిటీ బట్టలు ఉంటే మాకు అర్థం కాలేదు. అలా అన్నది మాకు మంచిగా అనిపించలేదు సార్. అది మా
మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీ పై అధికారులు కావచ్చు, గవర్నమెంట్ దృష్టికి కావచ్చు, మీరు తీసుకుపోవచ్చు కదా.
తీసుకుపోవడానికి రోడ్ ఎక్కినాం సార్. రోడ్ ఎక్కితే వాళ్ళు ఏమంటారు అంటే మేము కేసులు పెడతామని అంటున్నారు. నాకు అర్థం కాలేదు. పోలీసులు ఉన్నది పబ్లిక్ కోసమా అధికార కోసమా నాకు అర్థం కాలేదు. ఒకవేళ పోలీసులు మా కోసం ఉంటే వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలి, మా ప్రాబ్లం ఏంది కనుక్కోవాలి. కానీ మేము కేసు పెడతాం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని బెదిరించారు. మాకు సపోర్ట్ చేసిన వాళ్ళని తీసుకెళ్లారు. బట్ మాకు ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది అంటే లైక్ వాళ్ళని కాపాడడానికి మమ్మల్ని అరెస్ట్ చేయడానికి బెదిరిస్తున్నారేమో అని మాకు అనిపిస్తుంది సార్.
అంటే మీరు ఇవన్నీ సమస్యలు చెప్తున్నారు, పక్కనేమో గవర్నమెంట్ వేల కోట్లు ఇస్తున్నాం యూనివర్సిటీకి అంటుంది.
అదే సార్, మాకు అది అర్థం కావట్లేదు సార్. మేము వాయిస్ రేజ్ చేస్తేనేమో తొక్కేస్తున్నారు, బయటికి వస్తే అరెస్ట్ చేస్తాం కేసులు పెడతాం అంటారు. అంటే అమ్మాయి ఎక్కడికి వెళ్ళొద్దా, రూమ్లోనే కూర్చోవాలా, బయటికి వచ్చి క్వశ్చన్ వేయొద్దా, క్వశ్చన్ వేసి అరెస్ట్ చేస్తారా, మాకు అర్థం కాలేదు. అదే సార్.